Hi hello welcome to Vijay Hunter channel. ఈరోజైతే టమాటాతో ఒక మంచి బ్యూటీ టిప్ చేద్దాం. కావాల్సిన పదార్థాలు పసుపు, ఫ్రెష్ టమాటో, అలాగే షుగర్. ఒక టిష్యూ తీసుకోండి. టిష్యూ అయితే ఆప్షనల్. చూడండి, ఇప్పుడైతే టమాటాని ఇలా మధ్యలోకి సగంగా కట్ చేసుకుందాము. చూశారు కదా, ఈ విధంగా కట్ చేసిన టమాటా మీద ఇలా షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. ఓకే, టమాటాని ఈ విధంగా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత పసుపు పసుపు అయితే సపరేట్గా ప్యాకెట్ తెచ్చుకుని యూజ్ చేయండి. వంట వంట గదిలో యూజ్ చేసే పసుపు అయితే పొరపాటున కారం ఏదైనా ఉంటే ఫేస్ మంట పుడుతుంది. చూడండి, ఇప్పుడైతే దీన్ని నేను డైరెక్ట్గా ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. నా ఫేస్కే వేసుకొని మీకు లైవ్ ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా టమాటాలోని గుజ్జంతా ఫేస్కి పట్టేలా ఈ విధంగా రఫ్ చేస్తూ ఫేస్ అంతా అప్లై చేసేసుకోండి. చూడండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. చూడండి, టమాటాలో నుంచి జ్యూస్ ఎలా వస్తుందో, టమాటా జ్యూస్ మొత్తం ఏమాత్రం వేస్ట్ అవ్వకుండా ఫేస్కి ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ అప్లై చేసిన తర్వాత ఫేస్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టాలి. ముందైతే అప్లై చేసుకుందాం. ఇంట్లోనే ఉన్న ఐటమ్స్తో ఏం చక్కగా ఫేస్ ప్యాక్ అయితే అయిపోతుంది. చాలా అంటే చాలా గ్లో వస్తుంది. చాలా తక్కువ టైంలోనే రిజల్ట్ మనకి కనపడుతుంది. తర్వాత వేళ్ళతో ఈ విధంగా మసాజ్ లాగా చేసుకోవాలి. పార్టీకి, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు చాలా తక్కువ టైంలోనే ఫేస్ గ్లో అని గ్లో రావాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫేస్ని అయితే ఆరనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఉంచినా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఐస్ దగ్గర, నోస్ దగ్గర ఇలా ఫేస్ మొత్తం ఈ టమాటా జ్యూస్ని అయితే అప్లై చేస్తున్నాను. టమాటో మనకి బ్యూటీకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అలాగే షుగర్ కూడా. ఇంకా పసుపు విషయం అందరికీ తెలిసిందే. ఇలా చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత చూసారా ఫేస్ ఎలా ఉందో. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆరబెట్టాలి. ఇప్పుడైతే టిష్యూతో క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా చల్లని నీటితో అయినా కడగచ్చు. నేనైతే బయట వాష్రూమ్కి వెళ్ళి వాష్ చేయలేకపోతున్నాను కాబట్టి మీకు ఇలా టిష్యూతో క్లీన్ చేసి చూపిస్తున్నాను. రిజల్ట్ అయితే చాలా త్వరగా కనపడిపోతుంది, మీకే కనపడుతుంది చూడండి. ఫేస్ ఎంత లుక్ వచ్చిందో, చాలా గ్లో అనిపిస్తుంది. లేదా మెత్తని క్లాత్ అయినా నీట్గా తుడిచేయచ్చు. ఓకే చూడండి, ఫేస్ చాలా అంటే చాలా గ్లో ఉంది. ఫేస్పై బ్లాక్ డాట్స్ ఏంటి అనుకుంటున్నారా? ఇవైతే నాకు ఫేస్ అంతా పుట్టుమచ్చలు ఉన్నాయి, అందువల్ల ఇలా అనిపిస్తుంది. Okay, thank you for watching.